శీర్షిక ఆమె. నువ్వు నడిచే దారిలో ఆమె రాల్చిన రక్తపు బొట్టు ఉంటుంది. నువ్వు పీల్చే ప్రతి శ్వాసలో ఆమె ఊపిరి ఆడని క్షణాలు ఉంటాయి. నువ్వు రాసే సంతకం ఆమె వదులుకున్న అక్షరానికి చిరునామా.
I wish that I could cough out my emotions in a healthy manner
నువ్వు వేసే బట్టలు ఆమె పోపుల డబ్బా పొదుపు. నీ ఆకలి కోసం ఆమె ఆకలి వదులుకున్న క్షణాలు ఎన్నో.
and just become the right person that actually matters.
ఆమె నడిచే దారిలో ఎన్ని మృగాలు ఉన్నా తట్టుకుని నిల్చున్న క్షణాలే నీకు ఈరోజు మాటలు నేర్పింది. ఆమె కలలు ఎన్ని ఉన్నా నెరవేర్చే మొదటి కల నీదే.
Every day I drive my car to my little job,
నేను చేసిన మొదటి వంట అమ్మ నేర్పిందే. ఎంతమందిని హత్తుకున్నా మొదటి స్పర్శ అమ్మదే.
and I find some peace in the stations that I throw on.
అమ్మ వేళ్ళు తాకగానే నిద్రించిన క్షణాలు మర్చిపోయి నేడు కొన్ని మెదళ్ళు పుచ్చుపట్టిపోయాయి.
But I wish there was a song with your name.
ఎన్ని యుగాలు గడిచినా రేపటి యుగానికి.